ఇంటర్వ్యూలో ఉన్నా ఆడ ఫోన్ కూడా మాట్లాడలేని పరిస్థితిలో అప్పుడు బయటకు వచ్చా.
Hi, myself Doctor Vinoba, gynecologist, Believe Multi Speciality Hospital, Pogathota, Nellore. ఇప్పుడు మనం కామన్గా ఆడవాళ్ళల్లో వచ్చే ప్రాబ్లం గురించి డిస్కస్ చేసుకుందాం. ఎక్కువ మంది వైట్ డిశ్చార్జ్ అనే కంప్లైంట్తో వస్తుంటారు హాస్పిటల్కి. దీనికి గల ముఖ్య కారణాలు మెయిన్గా టైట్ అండర్ గార్మెంట్స్ వేసుకోవడం కానీ, లేదా టైట్ జీన్స్, అండర్ గార్మెంట్స్ కూడా కాటన్ ఇలా కాకుండా నైలాన్ క్లాత్ ఇట్లా వేసుకోవడం వల్ల ఎక్సెసివ్ స్వెట్టింగ్ ఉంటుంది. ఆ స్వెట్టింగ్ వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం, దానివల్ల వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఇలా కాకుండా ఎక్కువ మంది సోప్స్ యూస్ చేస్తుంటారు, బాత్ స్నానం అప్పుడు సోప్స్ యూస్ చేస్తుంటారు, తర్వాత పౌడర్స్ యూస్ చేస్తారు ప్రైవేట్ పార్ట్స్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ క్లీన్ చేసుకునేటప్పుడు క్రీమ్స్ యూస్ చేస్తుంటారు, హెయిర్ రిమూవల్ క్రీమ్స్. అలా కాకుండా షేవింగ్ చేసుకోవడం వల్ల బెటర్ ఆప్షన్. అండ్ ఈ క్రీమ్స్ కానీ సోప్స్ ఇవంతా యూస్ చేయడం వల్ల వెజనల్ pH అనేది మారిపోతుంది. దానివల్ల అక్కడ యూస్ఫుల్ బ్యాక్టీరియా ఉంటాయి, మనకి పనికొచ్చే బ్యాక్టీరియా, అవి చనిపోవడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ రావడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఏంటంటే మెన్స్ట్రల్ ప్యాడ్స్. పీరియడ్స్ వచ్చినప్పుడు చాలామంది ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్ కానీ లేకుంటే తెలియకపోవడం వల్ల ప్యాడ్స్ ఎక్కువసేపు అట్లాగే ఉంచేసేయడం, లేదా బ్లీడింగ్ అవ్వలేదని ఉంచేసేయడం వల్ల, బ్లీడింగ్ అయినా అవ్వకపోయినా 4 నుంచి 6 గంటలకి ఒకసారి ప్యాడ్ చేంజ్ చేసేయాలి. చేయకపోతే అక్కడున్న బ్లీడింగ్ బ్లడ్ వల్ల అక్కడ బ్యాక్టీరియా పెరిగి అది యోని ద్వారా వెళ్ళి అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యి వైట్ డిశ్చార్జెస్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఇంకొకటి ఏంటంటే అన్ని వైట్ డిశ్చార్జెస్ గురించి మీరు వరి అవ్వాలా అంటే కాదు. కొన్ని నార్మల్ వైట్ డిశ్చార్జెస్ కూడా ఎస్పెషల్లీ డేట్స్ ముందు ఒక 2-3 రోజుల ముందు, పీరియడ్ వచ్చే 2-3 రోజుల ముందు, లేకపోతే నెల మధ్యలో వైట్ డిశ్చార్జ్ అవ్వడం అనేది కామన్. ఎప్పుడు వరి అవ్వాలి అంటే వైట్ డిశ్చార్జ్తో పాటు దురద అనిపించినా, లేకపోతే బ్యాడ్ స్మెల్ వస్తున్నా, ఈ వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతూ భార్యాభర్త కలిసినప్పుడు మీకు పెయిన్ వస్తూ ఉన్నా, ఇలాంటి సమయంలో మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకు ఇది ఇంత ఇంపార్టెంట్గా కన్సిడర్ చేయాలి అంటే, చాలామంది ఆడవాళ్ళు దాన్ని వైట్ డిశ్చార్జే కదా మనకేం కావట్లేదు అని నెగ్లెక్ట్ చేసేయడము, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి సిగ్గుపడడం వల్ల చాలా సంవత్సరాలు అలాగే ఉండిపోతే గర్భసంచి ముఖద్వారం కింద చెడు కణాలుగా మారుతాయి. అక్కడున్న కణాలు చెడు కణాలుగా మారడం స్టార్ట్ అవుతాయి. అందువల్ల అవి క్యాన్సర్లుగా టర్న్ అవ్వడము ఇలా జరుగుతుంది. అంతవరకు తెచ్చుకోకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకొని డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే క్యాన్సర్ల దాకా వెళ్ళాల్సిన అవసరం ఉండదు, నివారించుకోవచ్చు.